Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తూనే ఉన్నాం, 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత అధికార పార్టీ, అది ఎంపీపీ ఎన్నికలైనా, జెడ్పీటీసీలైనా, కార్పొరేటర్లైనా ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ బెదిరించి వారిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం ఒక ఆనవాయితీగా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కడపలో మాత్రం, ముద్దలూరులో కానీ కడపలో కానీ తెలుగుదేశం పార్టీ పాచికలు మాత్రం పారలేదని చెప్పొచ్చుకోవచ్చు. కడపలో వైఎస్ఆర్సీపీ తన స్థానాన్ని నిలబెట్టుకోగలిగింది. ముద్దనూరులో కూడా వైఎస్ఆర్సీపీ తన పదవిని నిలబెట్టుకోగలిగింది. అలాగే నెల్లూరులో ఇప్పుడు ఖచ్చితంగా అధికార పార్టీకి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ, అలాగే మాజీ మంత్రి అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు షాక్ ఇచ్చినట్టుగా ఇప్పుడు విశ్లేషకులు, మేధావులు చెప్తూ ఉన్నారు. ఏంటి నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన షాక్ ఏంటి అంటే, నిజంగా ఇక్కడ కొన్ని విచిత్రమైన రాజకీయాలు జరుగుతున్నాయనుకోవచ్చు. నెల్లూరులో 54 కార్పొరేట్ డివిజన్లు ఉంటే 2021లో జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు తెలుగుదేశం పార్టీ విజయం సాధించలేదు. విజయానికి తన పార్టీలకు ఖర్చు పెట్టడం కానీ, ప్రజలకు సేవ చేస్తామని కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు మద్దతుగా కూడా తెలుగుదేశం పార్టీ నిలబడలేదు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది, 54 కార్పొరేటర్లు. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 2024లో విజయం సాధించి నారాయణ గారు మంత్రి అయిన తర్వాత నెల్లూరులో ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ పదవిని ఎలాగైనా దించేసి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలని చెప్పేసి అనేక ఎత్తులు వేస్తూనే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవి మీద లేకపోతే గుర్తు మీద, జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా మీద గెలిచినటువంటి 54 మంది కార్పొరేటర్లలో 40కి మంది పైగా తెలుగుదేశం పార్టీ తన పార్టీలోకి లాగేసుకున్నది.
అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదరలేదు, బెదరలేదు. అక్కడ కమిషనర్ మీద అనేక విధమైనటువంటి నిందలేసి కమిషనర్ గారి భర్త తప్పు చేస్తున్నాడని చెప్పేసి అవిశ్వాస తీర్మానం ఈ నెల 18న ప్రవేశపెట్టింది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ పూర్తిగా భయపడిపోయిందని ఎందుకని చెప్పాలంటే, నెల్లూరులో ఒక్క సీటు కూడా ఒక కార్పొరేటర్ కూడా లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ముఖ్యంగా 44 మంది ఉన్నారని చెప్పుకుంటా ఉంటే అందులో తిరిగి మళ్ళా 5గురు కూడా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకొని తిరిగి వారి పార్టీలో నుంచి ఈ పార్టీలోకి వచ్చిన క్షణం బయటికి వచ్చిన అమ్మడే పోలీసులు ఒక కార్పొరేటర్ని కిడ్నాప్ చేశారు. ఒక కార్పొరేటర్ కుమారుడిని గారిని కూడా కిడ్నాప్ అంటే వారిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారని చెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యంగా పోలీసులు చెబుతున్నది ఏంటంటే ఈ కార్పొరేటర్ కబ్జాలు చేశారు అని. మరి నిన్నటి వరకు ఇతని మీద కేసున్న సంగతి గుర్తుకు రాలేదా? జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో తన పార్టీలో నుంచి బయటకు వచ్చి తిరిగి మరలా తప్పు తెలుసుకొని తన సొంత పార్టీలోకి చేరితే ఇప్పుడు ఈ కేసు గుర్తుకొచ్చిందని చెప్పేసి నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్ గారు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. ఇక్కడ ఎన్ని విషయాలు ఏం మాట్లాడుకున్నప్పటికీ ఈ 37, 38 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలుస్తున్నటువంటి వారిని క్యాంపు రాజకీయాలకు తీసుకెళ్లారు అంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా భయపడుతుంది? ఇక్కడ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, ఇంకా 10 మంది కూడా తెలుగుదేశం పార్టీ వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి రెడీ అయ్యారు. రేపు ఈ నెల 18న అవిశ్వాస తీర్మానం సందర్భంగా అసలు వీరు తిరిగి వారి పార్టీకే ఓటేస్తారా, లేక ఓటు కనుక వేస్తే మనకు చెడ్డ పేరు వస్తుందని గడగడలాడిపోతా ఉంది అధికార పార్టీ. ఎందుకంటే ఇటువంటి రాజకీయాలు ఒక్క సీటు కూడా లేనటువంటి నెల్లూరులో ముఖ్యంగా ఇక 6 నెలలో 8 నెలలో 10 ఉన్నటువంటి ఈ మున్సిపల్ చైర్మన్ పదవి కోసం ఈ విధమైనటువంటి ఆటలో ఆడవలసిన అవసరం ఉందా? అసలు క్యాంపు రాజకీయాలు చేయవలసినటువంటి అవసరం ఉందా? క్యాంపు రాజకీయాలకు తన కార్పొరేటర్లను గోవాకో ఇంకొకటికో ఇంకొకటికో పంపించారంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు 100కు 100% విజయం సాధించినట్టే అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా అలవాటే. ఒక పార్టీలో ఒక పార్టీ గుర్తు మీద గెలిచిన వారిని వారి పార్టీకి లాగేసుకోవడం, వారి పార్టీలోకి లాగేసుకుని మంత్రి పదవులు ఇవ్వడం అలవాటే కాబట్టి కార్పొరేటర్లు కొత్త ఏమీ కాదు అని చెప్పేసి మేధావులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా నెల్లూరులో పెద్ద నాయకులు ముఖ్యంగా పార్టీ మారినప్పటికీ క్యాడర్ మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీని అంటిపెట్టుకుని ఉంది అని చెప్పేసి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భరోసా ఇస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఇదే భరోసాతో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారు విజయం సాధించారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూడాలి మరి ఈ నెల 18న ఏం జరుగుతుందో. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ నెల్లూరులో భయపడింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.